ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine double maker S H double E L A Sheela sewing machine. ఈ యొక్క కుట్టు మిషన్ లుధియానా సంబంధించిన కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం పన్నెండు నెలల మిషన్ మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ నందు లేడీస్కు సంబంధించిన పూర్తి వర్క్ చేసుకునేటటువంటి సదుపాయం కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం స్టాండ్, బీడ్ స్టాండ్ను అమర్చడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం స్టాండ్, బీడ్ స్టాండ్, హెవీ స్టాండ్ను కలిగి ఉంది. Table Ludhiana table machine ninety five T ten model double maker పాత machine second hand set ninety five T ten machine. ఈ యొక్క కుట్టు మిషన్ మీరు ఇప్పుడు గమనించడం జరుగుతుంది. టేబుల్ కూడా కొత్త టేబుల్ని అమర్చడం జరిగింది. క్రింద భాగం స్టాండ్ పాత స్టాండ్. కానీ ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్కు సంబంధించిన పూర్తి వర్క్ కుట్టుకోవడానికి అనువుగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ మహబూబాబాద్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ మన యొక్క షాప్ నందు ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. మీరు ఈ యొక్క కుట్టు మిషన్ని కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్కు కాల్ చేయవచ్చును. Nine double eight five nine four two five zero two.